హరి ఓం హరి ఓం. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఈరోజు మహాలయ పక్షం అంటే ఏమిటి, ఎందుకు, ఎలా ఆచరించాలి అనే అంశం గురించి తెలుసుకుందాం. భాద్రపద మాసంలో కృష్ణపక్షాన్ని మహాలయ పక్షము అంటారు. మహాలయం అంటే గొప్ప వినాశం లేదా మరణం అని అర్థం. మహాలయం అంటే మహాన్ అలయ, మహాన్ లయ, మహల్ అలం యాతీతివా అంటే పితృదేవతలకి ఇది గొప్ప ఆలయం. పితృదేవతల యందు మనసు లీనమవడం, పుత్రులిచ్చే తర్పణాదులకి పితృదేవతలు తృప్తిని పొందడం అనే అర్థాలున్నాయి. ఈ పక్షంలో అన్ని వర్గాల వారు తమ పెద్దలు మరణించిన తిథిని బట్టి ఆయా తిథుల్లో తర్పణ శ్రాద్ధకర్మలు చేస్తారు. అందువల్ల దీన్ని పితృపక్షం అని కూడా అంటారు. ఉత్తరాయణం దేవతల కాలం కాబట్టి పుణ్యకాలమని, దక్షిణాయనం పితృకాలం కాబట్టి అశుభకాలమని పెద్దల నుంచి వస్తున్న విశ్వాసం. ఈ మహాలయ పక్షంలో ప్రతిరోజు కానీ కనీసం ఒక్కరోజైనా కానీ పితృదేవతలకి శ్రాద్ధం విధివిధానంగా చేయాలి. అలా చేసిన వారి పితరులు సంవత్సరం వరకు సంతృప్తిగా ఉంటారని స్కాందపురాణం నాగరఖండంలో చెప్పబడింది. భాద్రపద మాస శుద్ధ పూర్ణిమ రోజు నుండి పితృపక్షం మొదలవుతుంది. ఈ పదిహేను రోజులు పితృదేవతల పూజలకు ఉద్దేశించినవి, నిర్దేశింపబడినవి. పితృదేవతలకు చేసే పూజలు పితృదోషాలని పోగొడతాయి. పితృదోషం అంటే ఒక శాపం. గత జన్మలో కానీ ఈ జన్మలో కానీ ఎవరైనా వృద్ధులకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టం కలిగించి ఉంటే వ్యక్తులు తీవ్రమైన అనారోగ్య సమస్యలు, కష్టాలతో అవస్థలు పడుతూ ఉంటారు. ముఖ్యమైన పనులు పూర్తి కాకముందే ఆటంకాలు, వైఫల్యాలు ఎదుర్కోవడం, గౌరవ ప్రతిష్టలకి భంగం కలగడం, ఏ పని విజయవంతం కాకపోవడం, దరిద్ర స్థితి, కుటుంబంలోని ప్రతి వ్యక్తికి మానసిక స్థితి సమతుల్యత లేకుండా ఉండడం, ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, జీవించిన సంతానం వలన తీవ్ర సమస్యలు ఎదుర్కోవలసి రావడం, కుటుంబంలో స్త్రీలకి చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తించడం వంటివి పితృదోషాల వల్ల కలుగుతాయి. వ్యక్తే కాకుండా వ్యక్తి యొక్క తల్లిదండ్రులు, పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కూడా కష్టాలకి కారణమవుతాయి. పూర్వీకులు చేసిన దోషాల వల్ల తర్వాతి తరం వారు కష్టాల పాలవడం కూడా జరుగుతుంది.
మనం చేసిన దోషాలు మన తర్వాతి తరం వారిని బాధిస్తాయి. అందుకే సాధ్యమైనంత వరకు తెలిసి పెద్దల్ని అగౌరవపరచడం, వారికి శారీరక మానసిక కష్టాల్ని కలిగించడం వంటివి చెయ్యకూడదు. పితృదోషాల వల్ల అనేకమైన సమస్యలు కలుగుతాయి. జీవితంలో అభివృద్ధి అనేది ఉండదు. కాబట్టి ప్రతి పురుషుడు తన ధర్మపత్ని సహాయంతో తన పితృరుణం తీర్చుకోవాలి. దీనివల్ల పితరులు తృప్తి చెందుతారు, వారికి ముక్తి లభిస్తుంది. తమ సంతానం పితృరుణం తీర్చకపోతే వారికి ముక్తి లభించదు, పుణ్యలోకాలకి వెళ్ళలేరు. వారి ఆత్మ క్షోభిస్తుంది, ఆకలితో అల్లాడతారు. అది బ్రతికి ఉన్న వ్యక్తులకి తీరని శాపమవుతుంది. మహాలయ పక్షంలో వారసులు వదిలే తర్పణాలు పితృదేవతల ఆకలి దప్పుల్ని తీరుస్తాయి. దానితో సంతృప్తి చెందిన పితృదేవతల ఆశీర్వాదాలు వంశోన్నతికి కారణమవుతాయి. ఈ పక్షం రోజుల్లో ఇతరమైన ఏ శుభకార్యాలు చేయకూడదు. మహాలయ అమావాస్య రోజున తర్పణ కార్యక్రమం చేసిన తర్వాత దేవతా పూజల్ని ప్రారంభించాలి. అంటే మామూలుగా రోజువారీ పూజాధికాలు నిర్వహించుకోవచ్చు, కానీ ప్రత్యేక పూజలు ప్రారంభించకూడదు. భాద్రపద బహుళ పాడ్యము నుండి అమావాస్య వరకు ఊర్ధ్వరశ్మి నుంచి పితృప్రాణం భూమిపైన వ్యాపించి ఉంటుంది. ఆ పితరుల్ని ఉద్దేశించి వారి ఆత్మను తృప్తిపరచడానికి శ్రద్ధతో వారికి అర్పించేదే శ్రాద్ధం. ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళాక దాని సూక్ష్మాతి సూక్ష్మ అంశ అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. వారి కర్మానుసారంగా ఫలితం అనుభవిస్తుంటారు. పితృరుణం నుంచి ముక్తి పొందడం అంత తేలికైన విషయం కాదు. తల్లిదండ్రులు సంతానం కోసం ఎంతగా తపిస్తారో వెలకట్టలేం. అటువంటి తల్లిదండ్రుల్ని ఎంచుకుని జీవి వారికి సంతానంగా పుట్టడం జరుగుతుంది. వారి వెలకట్టలేని నిస్వార్థ సేవల్ని, ప్రేమని పొందిన ఆ సంతానం పితృగణాల శ్రాద్ధకర్మ గౌరవప్రదంగా చేయడం తప్పనిసరి. శ్రాద్ధకాలం ప్రారంభమవగానే పితృదేవతలు తమ వారిని తలుచుకుంటూ వారు తమకి శ్రాద్ధకర్మల్ని చేసి తమ ఆకలి దప్పుల్ని తీరుస్తారనే సంతోషంతో మనోమయ శరీరంతో శ్రాద్ధ స్థలాల్ని చేరుకుంటారు. వారు బ్రాహ్మణులతో పాటు వాయురూపంలో భోజనం స్వీకరిస్తారు. సూర్యుడు కన్యారాశిలోకి ప్రవేశించగానే పితరులు తమ పుత్ర పౌత్రుల దగ్గరికి వస్తారని చెబుతారు. మహాలయ అమావాస్య నాడు వారు తమ సంతతి ద్వారం దగ్గరే నిలబడతారు. ఆ రోజు వారికి శ్రాద్ధకర్మ నిర్వహించకపోతే దీవెనకి బదులుగా శపించి వెళ్ళిపోతారు.
ప్రతి నెలలోనూ అమావాస్య పితృదేవతల పుణ్యతిథిగా భావించబడిన మహాలయ అమావాస్యకి విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే పితృదేవతలు ఏడు గణాలుగా ఉన్నారు. వారి మానసపుత్రిక అచ్చోద. పితృదేవతలు ఒక సరస్సును సృష్టించారు. అచ్చోద ఆ సరస్సు తీరంలో తపస్సు చేసింది. పితృదేవతలు సంతుష్టులై ప్రత్యక్షమయ్యారు. వరం కోరుకోమన్నారు. ఆమె వారిలో మావసుడు అనే పితరుణ్ణి కామ పరవశంతో వరునిగా కోరి యోగభ్రష్టురాలైంది. దైవత్వం కోల్పోయి భూమి మీదకు వచ్చింది. మావసుడు అచ్చోదని కామించలేదు. తన తప్పును తెలుసుకున్న అచ్చోద మళ్లీ తపస్సు చేసి ఉత్తమ గతుల్ని పొందింది. కాబట్టి అచ్చోద మావస్య అంటే ప్రియుడి అధీనురాలు కాలేకపోయింది. అలా ఆమె అమావాస్య అయింది. కానీ తన తపస్సు చేత పితరుల్ని తృప్తి చెందించిన అమావాస్య పితరులకి ప్రీతిపాత్రమైంది. ఆ కారణంగా అమావాస్య తిథిలో పితరులకు అర్పించిన తర్పణాది క్రియలు అనంత ఫలప్రదం, ముఖ్యంగా సంతానానికి క్షేమం, అభివృద్ధికరం. ఆ రోజు సమస్త పితృదేవతా విసర్జనం జరుగుతుంది. తమ పితృదేవతల పుణ్యతిథి వివరాలు తెలియనివారు, పితృపక్షంలో ఆ తిథినాడు ఏ కారణంగానైనా శ్రాద్ధం పెట్టలేనివారు మహాలయ అమావాస్య రోజున శ్రాద్ధం, దానం, తర్పణం, ఇంకా వీలైన వారు జపం చేసి ఆ తీర్థం వదలడం మొదలైనవి చేస్తారు. ఈ కార్యం చేయడానికి ఎవరూ విముఖులుగా ఉండకూడదు. శ్రాద్ధ మహిమని శాస్త్రాలు విస్తృతంగా పేర్కొన్నాయి. శ్రాద్ధం చేయడం వల్ల సంతానం కలుగుతుందని స్కాందపురాణంలో చెప్పబడింది. పితరులకి ఆదరపూర్వకంగా శ్రాద్ధకర్మ చేసి సంతోషపెడితే వారు తమ సంతతి వారికి ఆయుష్, విద్య, ధనం, ఆరోగ్యం, సంతానం, ఐశ్వర్యం, అభివృద్ధి కలిగి ఉండేటట్లు ఆశీర్వదిస్తారు. శ్రాద్ధకర్మలో నువ్వులు, గూఢ మిశ్రితాన్నం సమర్పిస్తే అక్షయం అవుతుంది. అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పది. మహాలయ పక్షంలో చేసే అన్నదానం ఎప్పుడూ మంచి ఫలితాన్నిస్తుంది. ఫలితాన్ని ఆశించకుండా పితృదేవతల తృప్తి కోసం చేస్తే ఇంకా మంచిది. ఈ పక్షంలో చేసిన అన్నదానం అనంతకోటి యజ్ఞాలు చేసిన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మఖ నక్షత్రం నాడు చేసిన శ్రాద్ధకర్మ అక్షయ ఫలితాన్ని ఇస్తుంది. ఇక ఏ రోజు అంటే ఏ తిథి నాడు శ్రాద్ధకర్మ చేస్తే ఏ ఫలితం వస్తుందో తెలుసుకుందాం. పాడ్యమి నాడు చేస్తే ధన సంపద లభిస్తుంది. ద్వితీయ నాడు అంటే విధియ నాడు చేస్తే రాజయోగం, సంపద లభిస్తుంది.
తృతీయ నాడు చేస్తే శత్రువులు నశిస్తారు. చతుర్థి నాడు చేస్తే ధర్మగుణం, ఇష్టకామ్యార్థ సిద్ధి కలుగుతాయి. అంతేకాకుండా శత్రువుల వ్యూహాలు ముందే పసిగట్టగలరు. పంచమి నాడు శ్రాద్ధకర్మ చేయడం వల్ల లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. పుత్రులు కావాలనుకునే వారికి పుత్రులు కలుగుతారు. షష్ఠి నాడు చేస్తే దేవతలు, పితరులు ప్రసన్నులవుతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు, శ్రేష్టమైన గౌరవం లభిస్తాయి. సప్తమి నాడు చేస్తే యజ్ఞం చేసిన ఫలం లభిస్తుంది. అష్టమి నాడు చేస్తే సంపూర్ణమైన సమృద్ధి, ధనం, బుద్ధి కలుగుతాయి. నవమి నాడు చేస్తే విస్తారమైన సంపద, అనుకూలవతి అయిన భార్య లభిస్తాయి. దశమి నాడు చేస్తే లక్ష్మీ ప్రాప్తి, పశు సంపద వృద్ధి కలుగుతాయి. ఏకాదశి నాడు చేస్తే సర్వశ్రేష్ఠ దాన ఫలం లభిస్తుంది. అన్ని పాపాలు నశిస్తాయి. వేదజ్ఞానం ప్రాప్తిస్తుంది. కుటుంబం వృద్ధి చెందుతుంది. ద్వాదశి నాడు చేస్తే ఆ వ్యక్తి, వ్యక్తితో పాటు దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. ఆ శ్రాద్ధకర్తకి అన్నానికి లోటుండదు. అలాగే పుత్ర, పశు, మేధ, బుద్ధి, జయసంపత్తి కలుగుతుంది. త్రయోదశి నాడు చేస్తే ధనం, సంతానం, ఐశ్వర్యం, దీర్ఘాయుషు, ఆరోగ్యం, బంధుమిత్రుల్లో గౌరవం లభిస్తాయి. చతుర్దశి నాడు చేస్తే ఆయుధాల నుండి రక్షణ లభిస్తుంది. అమావాస్య నాడు చేస్తే ఆ వ్యక్తికి సమస్త లాభాలు కలుగుతాయి. అన్ని కోరికలు నెరవేరుతాయి. ప్రతి సంవత్సరం పితృతిథిలో చేసే శ్రాద్ధం కన్నా ఈ పదిహేను రోజులు చేసేవి అతి ముఖ్యమైన శ్రాద్ధాలు. ఈ మహాలయ పక్షం పదిహేను రోజులు చేయలేనివారు కనీసం ఒక్కరోజైనా తప్పకుండా చేయాలి. ఆర్థిక కారణాల వల్ల, అనారోగ్య కారణాల వల్ల, ఇంకా ఏ తప్పనిసరి కారణాల వల్ల విద్యుక్తంగా శ్రాద్ధకర్మలు చేయలేకపోతే పితృపక్షములో కేవలం శాకంతో అంటే నల్లేరు, కాకరకాయ మొదలైన వాటితో చేసిన పదార్థాలతో శ్రాద్ధకార్యం చేయవచ్చు. అది కూడా వీలు లేకపోతే ఆవుకి పితృదేవతలను తలుచుకుని గ్రాసం అంటే గడ్డి తినిపించవచ్చు. ఇక అది కూడా చేయలేని వారు జనసంచారం లేని ప్రదేశంలో నిల్చొని అపరాహ్న సమయం అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో రెండు చేతులు ఆకాశం వైపు పైకి ఎత్తి పితృదేవతల్ని తలుచుకుని నమస్కారం చేయొచ్చు. ఇలా ఏ రకంగానైనా శ్రాద్ధకర్మ చేత పితృదేవతలకి సంతృప్తి కలిగించిన వ్యక్తికి భౌతికంగా సుఖ సంతోషాలు, ఆధ్యాత్మికంగా ఉత్తమగతులు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. తల్లిదండ్రుల్ని ప్రేమానురాగాలతో ఆదరించి వారి మరణానంతరం వారి కోసం యథావిధిగా నైమిత్తిక కర్మల్ని ఆచరించి పితృతర్పణాదుల్ని ఇస్తే వారి రుణం తీర్చుకున్న వాళ్ళు అవుతారని, పితరుల ఆశీస్సులతో వంశాభివృద్ధి జరుగుతుందని, అమావాస్య నాడు చేస్తే మరింత ఉత్తమ ఫలితాలని పొందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. తండ్రి జీవించి తల్లిని కోల్పోయిన వారైతే మహాలయ పక్షంలో వచ్చే నవమి నాడు తర్పణ శ్రాద్ధ విధుల్ని ఆచరించాలి.
తల్లి తండ్రి ఇద్దరూ లేని వారు ఈ పక్షంలో తప్పకుండా పితృకర్మలు, పేదలకి అన్నదానాలు చేయాలని శాస్త్రం చెబుతోంది. కాబట్టి యథావిధిగా పితృకర్మల్ని ఆచరించి పితృరుణం తీర్చుకుందాం. ఇక మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. హరి ఓం. హరి ఓం.